హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. చాలా మంచి మంచి రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసానండి. వంట చేసుకుంటూ మాట్లాడుకున్నారండి. దానికోసం అయితే అన్నీ కూడా చక్కగా ప్రిపేర్ చేసేసి పెట్టేసుకున్నానండి. బాస్మతి రైస్ కడిగేసాను. దానిలో కావాల్సిన వాటర్ ముందుగా హీట్ చేసుకోవాలి కాబట్టి పక్కన పెట్టాను. అల్లం వెల్లుల్లి పేస్టు, వెజిటేబుల్స్, చికెన్ అన్నీ కూడా, మసాలా పౌడర్ అన్నీ కూడా రెడీగా పెట్టేసుకున్నానండి. నేను ఎందుకు ఏం చేస్తున్నానంటే vegetable biryani and chicken fry చేస్తున్నానండి. ఇది చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉంటుంది. మాట్లాడుకుంటూ వంట చేసుకుందాము మరి. దానికోసం నేను ఇలా బాండి పెట్టేసుకున్నాను, ఫ్రై ప్యాన్ అండి. దానిలోకి హోల్ గరం మసాలా అనేది వేసేసాను. కొంచెం లైట్గా వేగిన తర్వాత దానిలోకి మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అన్నీ కూడా వేసేసుకోవాలి. చూడండి, ఇలా వేసేసుకోవాలి. మనం ఇంత కష్టపడి చేస్తాం కదా, ఇంట్లో వాళ్ళు బాగుంది అని ఒక్క మాట అనేసరికి కష్టమంతా కూడా మనకు తెలియకుండా ఇలా దూది పింజలాగా ఎగిరిపోతుందండి. అంత హ్యాపీగా ఫీల్ అవుతాం కదా, ఇంట్లో వాళ్ళు ఇష్టపడి చాలా బాగుంది చాలా బాగుంది అని తింటే కనుక మనకి ఎంత హ్యాపీగా ఉంటుందండి. కానీ కొంతమంది ఇళ్ళల్లో అయితే అలా మెచ్చుకోరు, తినేస్తారు అలాగే, కనీసం బాగుంది అని కూడా చెప్పరు. అలాంటప్పుడు చాలా బాధేస్తుంది. ఒక్కొక్కసారి మా ఇంట్లో కూడా అంతేనండి. అందుకనే నాకు ఆ బాధ ఏంటో తెలుస్తుంది. మీ ఇంట్లో కూడా అంతేనా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసేసాను. పుదీనా, కొత్తిమీర వేసేసాను. ఇవన్నీ కూడా చక్కగా వేగుతున్నప్పుడు కొంచెం ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గుతుందండి. అలాగే పక్కన నేను వెజిటేబుల్ బిర్యానీ కూడా రైస్ కుక్కర్ అయితే పెట్టేశానండి. కుక్కర్లో డైరెక్ట్ చేసేసుకోవచ్చు. కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి అయితే వేసాను. దానిలోకి హోల్ గరం మసాలా, బిర్యానీ ఆకు కూడా వేసేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. ఇలా కనుక చేసుకున్నారంటే మనం కొంచెం తినేవాళ్ళు కూడా ఎక్కువ తినేసేస్తారండి, అంత కమ్మగా ఉంటుంది. ఎప్పుడైనా సరే మన బిర్యానీ కమ్మగా ఉంటేనే బాగుంటుంది. స్పైసీగా ఉంటే అంత టేస్ట్ రాదు. చక్కగా కమ్మగా చేసుకుంటే ఇంకో నాలుగు ముద్దలు ఎక్కువ తినాలనిపిస్తుందండి. మనకి ఎక్కువగా స్పైసీ వేసేసుకుంటే ఆ మంటకి అసలు 4 ముద్దలు తినేవాళ్ళు 2 ముద్దలే తినేస్తామండి. అందుకని చెప్పి ఇలా కనుక చేసి ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా చక్కగా ఈ హోల్ గరం మసాలా అన్నీ వేయించుకోవాలి. తర్వాత దానిలో కూడా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మనం పొడుగ్గా కట్ చేసుకుంటే బాగుంటాయండి. ఇక్కడ కూడా మనకి ఫ్రైకి కావాల్సిన ఉల్లిపాయలు అలా పచ్చిమిర్చి వేగినాయి కదా, దానిలోకి ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. మీ ఇంట్లో వాళ్ళు వంట చేసినప్పుడు ఏమంటారు, మెచ్చుకుంటారా? మీ ఇంట్లో మీ హస్బెండ్ కానీ పిల్లలు కానీ చేసినప్పుడు బాగుంది అని అంటారా? చెప్పండి, కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. కొంతమంది ఇళ్ళల్లో అయితేనండి వాళ్ళు ఎంత చేసినా ఎంత టేస్టీగా చేసినా కూడా బాగుంటుంది అని అనరు. మరి వాళ్ళు మర్చిపోయి తినేస్తారో లేకపోతే ఏంటి చెప్పేది అనుకుంటారో కానీ బాగుందని ఒక మాట చెప్తే ఇంట్లో ఆడవాళ్ళకి ఎంత హ్యాపీగా ఉంటుందండి. కానీ అలా చెప్పరు.
చూడండి, చికెన్ కూడా వేసేసాను, మ్యారినేట్ చేశానండి. ఉప్పు కారం పసుపు వేసి మ్యారినేట్ చేసి పెట్టాను ఒక 1 అవరు. తర్వాత ఇవన్నీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత చికెన్ దానిలో వేసేసుకొని వేయించుకోవాలి. ఇలాగ బిర్యానీ దానిలో కూడా ఉల్లిపాయలు వేగిన తర్వాత దానిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే బిర్యానీకి చాలా టేస్ట్ వస్తుంది. ఇది ఒక టిప్ అనమాట. మనం అలా వేయించుకుని చూడండి ఒకసారి. దాని తర్వాత దానిలో కట్ చేసుకున్న పొటాటో ముక్కలు, క్యారెట్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. వేసుకుని లైట్గా మగ్గే వరకు మగ్గించుకోవాలండి. కొంచెం లైట్గా వేగితే ఒక 20% వేగే వరకు వేయించుకోవాలన్నమాట అవన్నీ. చూడండి, ఇలా మనం రెండు పక్క పక్కనే స్టవ్ మీద పెట్టేసుకుంటే కనుక మనకు పని కూడా ఈజీగా అవుతుందండి. ఈ రోజుల్లో ఎక్కువసేపు స్టవ్ల దగ్గర నుంచోవాలన్నా కూడా, ప్రతి పని నుంచొని చేయాలన్నా కూడా చాలామంది లేడీస్కి, మన ఆడవాళ్ళకి కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయండి. అందుకని ఎక్కువసేపు నుంచోకుండా మనం ఇలా ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసేసుకొని వంట అనేది మనం ప్రిపేర్ చేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా కాళ్ళు నొప్పులు కూడా రావు. మనం బిర్యానీలోకి పోసుకోవడానికి మన రైస్ బాస్మతి రైస్ తీసుకున్నప్పుడు ఒక గ్లాసు బాస్మతి రైస్కి 1.5 గ్లాసు వాటర్ అయితే వేసుకోవాలి. నేను తీసుకున్న రైస్కి సరిపడా వాటర్ అయితే పక్క స్టవ్ మీద పెట్టేశానండి, అవి వేగుతున్నాయి. తర్వాత క్యారెట్ పొటాటో కూడా కొంచెం వేగినాక దానిలోకి టమాటా ముక్కలు వేసేసుకోవాలి. తర్వాత కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకుని వేయించుకోవాలి. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, ఎక్కువసేపు కూడా టైం పట్టదు. మనకి రెండు ఇలా పెట్టేసుకున్నామంటే అటు ఇటు కూడా చూసుకోవచ్చు. చికెన్ కూడా సిమ్లో పెట్టేశాను. సిమ్లో పెట్టేసి కొంచెం అది మగ్గుతూ ఉంటుందన్నమాట. ఈ లోపు మనం బిర్యానీకి కావాల్సినవన్నీ కూడా వేయించేసుకోవచ్చు. ఇప్పుడు చాలామందికి కాళ్ళ నొప్పులు వస్తున్నాయి కాబట్టి మనం ఇలా ముందుగానే ప్రిపేర్ చేసుకుని అన్నీ కట్ చేసుకుని పెట్టేసుకున్నామంటే తర్వాత ఫటాఫటా చేసేసుకోవచ్చండి వంట. 40 ఇయర్స్ దాటిన కాడి నుంచి చాలామంది కాళ్ళ నొప్పులతో చాలా బాధపడుతున్నారండి. ముందు ప్లానింగ్గా కనుక మనం పెట్టుకుంటే ఇంట్లో వాళ్ళకి నచ్చిన వంటలు చేయొచ్చు. అలాగే మనం ఎక్కువసేపు నిలబడకుండా ఫటాఫట చేసేయచ్చు. చూడండి, ఇవన్నీ కూడా చక్కగా వేయించుకోవాలి. మనం టమాటా ముక్కలు అవన్నీ కూడా మగ్గిపోయిన తర్వాత చక్కగా దానిలోకి కావాల్సిన బిర్యానీ మసాలా అవన్నీ కూడా వేసేసుకోవాలి. కొంచెం ఉప్పు కారం అన్నీ కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత ధనియాలను, హోల్ గరం మసాలా, జీలకర్ర అన్నీ కూడా వేయించి పౌడర్ చేసి ఉంటుంది కదండి, అది వేసాను నేను. ఒక 2 స్పూన్లు అయితే వేసుకుంటాను. తర్వాత మూత పెట్టుకుంటే కనుక ఈ ముక్కలన్నీ కూడా మగ్గుతాయి. కొంచెం వాటర్ వేసి ఉప్పు కారం కూడా వేసాం కదండి, కారం ఎక్కువ అయితే పట్టదు, పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి ఒక లైట్గా ఒక చిన్న స్పూన్ అయితే వేసుకుంటే సరిపోతుంది. పక్కన వేడి నీళ్ళు కూడా మరుగుతున్నాయి. అలాగే చికెన్ కొంచెం మగ్గుతుందండి, అందుకని మూత పెట్టాను. చూడండి, అలా వేసేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసి మగ్గించుకున్న తర్వాత దానిలోకి బాస్మతి రైస్ వేసుకోవాలండి. వాటర్ అంటే ఎక్కువ కాదండి, ఒక చిన్న గ్లాస్ ఒకటి ఒక హాఫ్ గ్లాస్ వేసుకుంటే అడుగంటకుండా ఉంటుంది. ముక్కలన్నీ కూడా చక్కగా మగ్గిపోతాయి అన్నమాట.
చక్కగా ఇవన్నీ కూడా మనం ఇలా వేయించుకుంటూ, బాస్మతి రైస్ వేసిన తర్వాత ఎక్కువ వేయించకూడదండి, జస్ట్ అలా కలుపుకుంటే సరిపోతుంది. ఆ వేడి తగిలే వరకు కలుపుకోవాలన్నమాట. తర్వాత దీనిలోకి మరిగించుకున్న ఈ వాటర్ని అయితే వేసేసుకోవాలి. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ వాటర్ లెక్కన తీసుకోవాలన్నమాట. మనం ఎక్కువసేపు నానబెట్టుకుంటే కనుక అప్పుడు ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. దీనిలోకి వాటర్ అంతా కూడా వేసేసుకుని మూత పెట్టి ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. చాలా ఈజీగా అయిపోతుంది. బిర్యానీ రైస్ రెడీ అయినట్టండి. కొంచెం నెయ్యి కూడా వేసేసుకోవాలి. మనం ఫస్ట్ ఒక స్పూన్ వేసాను, తర్వాత ఇలా వాటర్లో కూడా వేసాను అనమాట. కొంచెం దీనిలోకి ఉప్పు సరిపోయిందా లేదా అని చెప్పి చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే మనం ఉడికిపోయిన తర్వాత ఏం చేయలేమండి, టేస్ట్ అంతా పాడైపోతుంది. ఉప్పులోనే కదండి టేస్ట్ అంతా ఉండేది. ఉప్పు చాలకపోతే చప్పగా ఉంటుంది, ఎక్కువైందంటే కసింలాగా ఉంటుంది. అందుకని చెప్పి మనం ముందుగానే చూసుకుంటే దాన్ని ఏదో ఒకటి చేసి మనం సెట్ చేసుకోవచ్చు. చూడండి, పెట్టేసి మూత విజిల్ పెట్టేసిన తర్వాత 2 విజిల్స్ రాగానే ఆఫ్ చేసుకోవాలండి, లేదా అంటుకుపోతుందండి. ఎందుకంటే డైరెక్ట్గా వేసాం కదా, అందుకని 2 విజిల్స్ సరిపోతుంది. చికెన్ కూడా ఇలా కలుపుకుంటే దానిలోకి వచ్చిన వాటర్ అంతా కూడా ఎగిరిపోయే వరకు బాగా వేయించుకోవాలి. తర్వాత బాగా వేయించుకుని ఆయిల్ అంతా పైకి వచ్చినప్పుడు ఒక హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2-3 నిమిషాలు బాగా వేయించుకున్న తర్వాత దానిలోకి హోల్ గరం మసాలా, అలాగే ధనియాలు, జీలకర్ర, గసగసాలు అవన్నీ కూడా వేయించి పౌడర్ పెట్టానండి. ఆ పౌడర్ అయితే వేసేసాను దీనిలోకి. ఇదంతా కూడా బాగా కలుపుకుంటూ వేయించుకొని మూత పెట్టుకుని 10 నిమిషాలు అయితే మగ్గించుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ అవుతుందండి. అప్పుడు ఎంత బాగుంటుందో అసలు. దానిలోకి ఉప్పు, కారం అన్నీ కూడా చూసుకుని అడ్జస్ట్ చేసుకోవాలి. ఆల్రెడీ మ్యారినేషన్లో వేసాం కాబట్టి మనం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే రెడీ అయిందండి. ఎంతో ఎమ్మీగా టేస్టీగా ఉంటుంది. మనకి ఇది వారం రోజులున్నా కూడా పాడవదండి, అంత కమ్మగా టేస్టీగా ఉంటుంది. ముక్క అయితే చక్కగా మెత్తగా చాలా ఎమ్మీగా ఉంటుందండి. చూడండి, విజిల్ తీసేసాను, బిర్యానీ రెడీ అయిపోయింది. వెజిటేబుల్ బిర్యానీ చాలా పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందోనండి. చికెన్ ఫ్రై రెడీ అయింది, అలాగే బిర్యానీ రెడీ అయింది. ఇంకా వేడివేడిగా సర్వ్ చేసుకుని తింటే కనుక చాలా ఎమ్మీగా ఉంటుంది. ఎప్పుడైనా సరే మీ ఇంట్లో వాళ్ళు కనుక ఇలా వంటలు చేసి ప్రేమగా పెట్టినప్పుడు బాగుందని ఒక చిన్న మాట అనండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీకు ఇష్టమైనవన్నీ కూడా చేసి పెడతారు. అలా చెప్పుకోకుండా తినేసి వెళ్ళిపోతే పాపం అంత కష్టపడినప్పుడు చిన్న మాట అంటే ఏమైందండి. Thanks for watching.